అందరికీ నమస్తే అండి. నా పేరు Anil Ketha. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. మనకి తెలుగులో ఒక సామెత ఉంది, తాతకు దగ్గులు నేర్పుతారా అని. అలా ఉంది Andhra Pradesh రాష్ట్రంలో కొంతమందిని చూస్తుంటే. ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి మేము చాలా బలంగా మద్దతు ఇచ్చేస్తున్నాం అనే వాళ్ళ నుంచి మొదలు పెడితే, ప్రతిపక్షంగా చలామణి అవుతూ తమను తాము ప్రతిపక్షంగా ప్రకటించుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరకు Chandrababu Naidu గారు టేకప్ చేసినటువంటి ఒక కార్యక్రమాన్ని చాలా ఘోరంగా ట్రోల్ చేశారు, చాలా ఘోరంగా దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేశారు. గడిచిన పది రోజులు పదిహేను రోజులుగా మనం చూసినట్లయితే పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమం మీద దాన్ని అడ్డుకోవడానికి ఒక యుద్ధమే చేస్తున్నారు. అసలు పీ ఫోర్ అనేది ఆచరణ సాధ్యం కానిది, పీ ఫోర్తో ఒరిగేదేం లేదు, పేదలు ఎప్పుడు పేదలుగానే ఉండాలి, పేదరిక నిర్మూలన అనేది అసలు ఈ సమాజంలో సాధ్యమే కాదు, ఇలాంటి దిక్కుమాలిన కొటేషన్స్ చాలామంది చెప్పారు. ఇవాళ Chandrababu Naidu గారు పీ ఫోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. గడిచిన కొద్ది నెలలుగా చాప కింద నీరులాగా ఆయన చేస్తున్నటువంటి కసరత్తు తాలూకా లేదా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాల తాలూకా ఫలితాలు ఎంత ఉజ్వలంగా ఎంత అద్భుతంగా ఉన్నాయనే దానికి వాళ్ళ ఆ వేదిక అద్దం పట్టింది. ఇవాళ ఆ వేదిక మీద ఉన్న కొన్ని ఉదాహరణలు మనం అబ్జర్వ్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఒక విషయాన్ని మేము ముందుంచే ప్రయత్నం చేస్తాం. ఒక ఆడబిడ్డ ఇంటర్మీడియట్ చదువుకుంది, ఆమెకి పెళ్లి చేశారు. అకస్మాత్తుగా ఆమె భర్త మరణించాడు.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే.
ఉమ్.
ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయబోతుంది చేస్తున్నాను సార్.
ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా? ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లెర్నింగ్, కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా? ఓకే, ఆ మాట అందరికీ చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళు మీరు చూస్తున్నారు. ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము, ఇంటి దగ్గర ఉండిపోవడము, నిరాశ నిస్పృహల్లో ఉండేది. మూడు నెలలకు మునుపు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది.
అటువంటి ఆడబిడ్డకు కేవలం రెండు నెలల శిక్షణతోటి వాళ్ళ ఇరవై వేల రూపాయలు తను స్వతహాగా తన కాళ్ళ మీద తాను నిలబడి సంపాదించుకోగలిగేటువంటి అవకాశాన్ని పీ ఫోర్ కల్పించింది. మరొక ఉదాహరణ మనం చూసినట్లయితే చాలామంది సంపన్నులు మాత్రమే చేయాలా, కింది స్థాయి వాళ్ళు చేయలేరా, ఇలాంటి డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. అరే నీకు చేయాలన్నటువంటి మనసు ఉంటే, చేయాలనేటువంటి సంకల్పం ఉంటే ఎవరైనా కూడా సాయం చేయగలరు, పీ ఫోర్లో భాగస్వాములు కాగలరనే ఎగ్జాంపుల్ ఇది. ఒక శానిటేషన్ వర్కర్ ఆమె.
Chandrababu Naidu గారు ప్రారంభించిన పీ ఫోర్ కార్యక్రమాల గురించి ఫోన్లో చూసి తెలుసుకున్నా.
ఎనభై నాలుగేళ్ల వయసులో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం నా మనసును కదిలించింది. వెంటనే ఆమెను బంగారు కుటుంబంగా దత్తత తీసుకుని వైద్య సహాయంతో పాటు నెలకు పాతి కేజీల బియ్యం అందజేస్తున్నాం.
ఆమె గ్రామంలో ఉన్నటువంటి ఒక నిరుపేద వృద్ధురాలు, ఆమె ఒంటరి వృద్ధురాలు, ఆమె ఆలనా పాలన చూడడానికి ఎవరూ లేరు. ఆమె బాధ్యతను ఆ శానిటేషన్ వర్కర్ తీసుకోగలిగారు. ఆమె కూడా పీ ఫోర్లో Margadarshi గా తన పేరు నమోదు చేసుకున్నారు. ఇది ఎంత గొప్పగా ఉంది, ఎంత ఇన్స్పైరింగ్గా ఉంది. ఇవాళ Chandrababu Naidu గారు పీ ఫోర్ అనేటువంటి సబ్జెక్ట్ని అసలు డిస్కషన్లోకి తీసుకొచ్చి ఉండకపోయి ఉంటే, నిజంగా ఇంటర్మీడియట్ చదువుకుని తన భర్తను కోల్పోయి ఒక ఆడబిడ్డతో ఉన్నటువంటి అమ్మాయి భవిష్యత్ ఏమై ఉండేది? ఇవాళ ఈ నిరుపేద వృద్ధురాలు ఎవరైతే ఉన్నారో ఆమె ఆలన పాలన చూడడానికి ఎవరు లేరు. అసలు అటువంటి కాన్సెప్ట్ లేకపోతే ఇవాళ ఈ పారిశుద్ధ్య కార్మికురాలు వెళ్ళి ఆమెను దత్తత తీసుకునేటువంటి అవకాశం అక్కడ ఏర్పడి ఉండేదా? ఇలాంటి విజయాలను మనం చూసి నేర్చుకోవాలి. ఇలాంటి ఇన్స్పైరింగ్ స్టోరీస్ నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలి. ఈ సమాజం నుంచి ఎంతోమంది ఎంతో సంపాదించుకున్నారు, ఈ సమాజం నుంచి ఎంతో తీసుకున్నారు. వారు కనీసం తమ సమాజంలో ఉన్నటువంటి, తమ కళ్ళ ముందు ఉన్నటువంటి వారి బాధ్యతను తీసుకుని వారి అభ్యుదయం దిశగా ఒక అడుగు వేయించేటువంటి కార్యక్రమమే కదా ఇవాళ పీ ఫోర్ అంటే. Chandrababu Naidu గారు చాలా స్పష్టంగా దీనికి సంబంధించి ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఇది ఎవరిని కూడా మేము బలవంతం చేసేది కాదు, బలవంతం చేయడం ద్వారా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు సాగవు. అందుకే నా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నేను బంగారు కుటుంబాలను, ఇటు Margadarshi గా ఉన్నటువంటి వారిని కూడా అక్కడ చూపిస్తున్నాను. ఎందుకంటే దీని ద్వారా స్ఫూర్తిని నింపాలి. ఒక మంచి కార్యక్రమం చేయమని పిలుపునివ్వడమే కాదు, ఆ కార్యక్రమంలో భాగస్వాములైన వారికి గుర్తింపు కూడా ఉంటుందనే విషయాన్ని నేను చాటుతున్నానన్నారు. ఇటువంటి ఒక ప్రోగ్రెసివ్ ఆలోచనతో, ఒక ప్రోగ్రెసివ్ డైరెక్షన్లో వెళ్తున్నటువంటి ఒక నాయకుడు Andhra Pradesh రాష్ట్రంలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, అసలు పేదరికం అనే దానికి కూడా ఆయన అద్భుతమైన డెఫినేషన్ ఇచ్చారు. ఈ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అనునిత్యం అండగా నిలబడడానికి మేమున్నాం అని ఎవరైతే సిద్ధపడతారో అటువంటి సమాజం నిజంగా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. అటువంటి సమాజంలో పేదలు కూడా భరోసాతో నిలబడగలుగుతారనేటువంటి సందేశాన్ని ఆయన ఇచ్చారు. ఇటువంటి ఆలోచనల స్ఫూర్తిని తీసుకోకుండా పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమం యొక్క మోటివేషన్ను దెబ్బతీసే ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో, మేధావుల ముసుగులో చేస్తున్నారో, ఖచ్చితంగా ఇవాల్టి ఈ కార్యక్రమం చూసిన తర్వాత వారంతా సిగ్గుపడాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. Thank you.